Online private bike taxi company ర్యాపిడోను తప్పుదారి పట్టించే ప్రకటనల కోసం సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ CCPA 10 లక్షల జరిమానా విధించింది. కంపెనీ ఆటోను 5 నిమిషాల్లో ఉపయోగించిన లేదా 50 రూపాయల ఆఫర్ పొందిన కస్టమర్లకు డబ్బు చెల్లించాలని consumer protection authority CCPA ride hailing service ర్యాపిడోను ఆదేశించింది. కానీ వారికి ఈ మొత్తం అందలేదు. రాపిడో ప్రకటనను పరిశీలించిన తర్వాత CCPA ఈ చర్యకు తీసుకుంది. ఈ రాపిడో ప్రకటన 5 నిమిషాల్లో ఆటో లేదా 50 రూపాయలు పొందండి, గ్యారంటెడ్ ఆటో అని హామీ ఇచ్చింది. ఈ ప్రకటనలు తప్పుడివి, అలాగే వినియోగదారులను తప్పుదారి పట్టించేవి అని CCPA కనుగొంది. జూన్ 2024, జూలై 2025 మధ్య ర్యాపిడోపై ఫిర్యాదుల సంఖ్య 1224కి పెరిగిందని నేషనల్ కన్స్యూమర్ హెల్ప్లైన్ డేటా చూపించింది. అయితే గత 14 నెలల కాలంలో ఈ సంఖ్య 575. రాపిడో ప్రకటనలోని డిస్క్లైమర్లు చాలా చిన్నగా లేదా చదవటానికి చాలా కష్టంగా ఉండే శైలిలో రాసిందని CCPA దర్యాప్తులో వెల్లడైంది. ఇక వార్తా సంస్థ PTI ప్రకారం వాగ్దానం చేసిన 50 రూపాయల నాణాలు నిజమైన కరెన్సీ కావు. కానీ 50 రూపాయల వరకు విలువైన రాపిడో నాణాలు. వాటిని మోటార్ సైకిల్ ప్రయాణాలకు మాత్రమే ఉపయోగించవచ్చు. అలాగే వాటి గడువు 7 రోజుల్లో ముగుస్తుంది. హామీ క్లెయిమ్ ప్రకటనలో ప్రముఖంగా ప్రస్తావించిందని CCPA కనుగొంది. కానీ నిబంధనలు, షరతులు హామీని వ్యక్తిగత డ్రైవర్లు ఇచ్చినట్లు పేర్కొన్నాయి. ఇటువంటి పరిమితులు ఆఫర్ విలువను గణనీయంగా తగ్గిస్తాయి. వినియోగదారులు తక్కువ సమయంలోనే రాపిడో మరొక సేవను ఉపయోగించుకునేలా చేస్తామని మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. రాపిడో తన ప్రకటనలో ముఖ్యమైన నిబంధనలు, గడువును దాచిపెట్టిందని, అవి ప్రధాన వాదన వలె ప్రముఖంగా కనిపించవని CCPA తెలిపింది. రాపిడో 220కి పైగా నగరాల్లో పనిచేస్తుంది. అనేక ప్రాంతీయ భాషల్లో దాదాపు 548 రోజులు మోసపూరిత ప్రచారాన్ని నిర్వహించింది.
వినియోగదారుల నుంచి వచ్చే ఫిర్యాదుల్లో చాలా వరకు సేవలో లోపాలు, తిరిగి చెల్లించకపోవడం, అధిక ఛార్జీల వసూలు చేయడం, వాగ్దానం చేసిన సేవలను అందించకపోవడం వంటి వాటికి సంబంధించినవి. కంపెనీతో పంచుకున్నప్పటికీ చాలా ఫిర్యాదులు పరిష్కరించలేదు. ఆ ఫిర్యాదులకు స్పందించలేదు. స్పష్టమైన నిబంధనలు లేకుండా గ్యారంటీలు లేదా హామీలు అందించే ప్రకటన వల్ల వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలని CCPA కోరింది.